డబ్బు లేదని ఈ అబ్బాయిని మోసం చేసిన ఈ అమ్మాయికి పెద్ద ట్విస్ట్ ఎదురైంది. రెండు వేల పదిహేడు కర్ణాటక. స్వాతి అనే అమ్మాయికి రోహిత్ అనే బిజినెస్ మ్యాన్తో మ్యారేజ్ జరుగుతుంది. మ్యారేజ్ చాలా గ్రాండ్గా ముగిసింది. నైట్కి రిసెప్షన్ కూడా ప్లాన్ చేశారు. స్వాతి బాగా రెడీ అయ్యి రిసెప్షన్కి అటెండ్ అవుతుంది. కానీ తన భర్త రోహిత్ మాత్రం ఇంకా రాలేదు. తన ఫ్రెండ్స్ రోహిత్ రూమ్కి వెళ్ళి వెతికినా తను కనపడలేదు. ఇలా చాలాసేపు అయిపోయింది. అందరికీ రోహిత్ ఏమయ్యాడు అని ఒకటే టెన్షన్. అప్పుడే వాళ్ళకి స్వాతి రూమ్లో ఒక లెటర్ కనిపిస్తుంది. ఆ లెటర్ని చదివిన స్వాతికి భయంకరమైన shock. My dear ex lover Swathi, నేను మార్క్ని. ఇన్ని రోజులు ప్రేమ అనే పేరుతో నాతో తిరిగి ఇప్పుడు డబ్బున్న బిజినెస్ మ్యాన్ని పెళ్లి చేసుకుని నాకు ద్రోహం చేశావు. అందుకే నీకు మంచి సర్ప్రైజ్ ప్లాన్ చేశాను. నీకు బిర్యానీ అంటే ఇష్టం కదా, అందుకే నీ రిసెప్షన్లో నేనే ఆ బిర్యానీని రెడీ చేశాను. కానీ మేక మాంసంతో కాదు, నీ భర్త మాంసంతో. ఆ బిర్యానీని తిన్నావు కదా, మరి టేస్ట్ ఎలా ఉంది?